వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడాలని కోరుతూ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన బాట పట్టారు. మంగళగిరిలో జరిగిన ఘటనపై వ్యతిరేకత తెలియజేస్తూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో MLC Parvathireddy Chandrasekhar Reddy, Nellore rural YCP incharge Anam Vijay Kumar Reddy, Muslim minority నేతలు ఖలీల్ అహ్మద్, సిద్దిక్ తదితరులు జిల్లా జాయింట్ కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. వక్ఫ్ ఆస్తుల ఆక్రమణలు నివారించాలని జేసీకి విన్నవించారు. జేసీని కలిసిన అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వక్ఫ్ ఆస్తులపై ముస్లిం సామాజిక వర్గానికి సంపూర్ణ హక్కులు ఉన్నాయని తెలియజేశారు. అయితే ముస్లింల హక్కులను కాలరాస్తూ ఏపీ ప్రభుత్వం వక్ఫ్ భూములను దుర్వినియోగం చేస్తుందని ఆరోపించారు. తక్షణమే అలాంటి చర్యలను విరమించుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేశారు.
ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి ఆ సమాజానికి సంబంధించినటువంటి ఆస్తులు, వక్ఫ్ ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ పేరిట వాటిని సేకరించి ఇతరులకి కేటాయిస్తున్నటువంటి నేపథ్యంలో మంగళగిరి మండలం గుంటూరు జిల్లాలో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి 71 ఎకరాల 57 సెంట్ల స్థలాన్ని ఈరోజు అన్యోపదేశం చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయడం, దానికి సంబంధించి మాకున్నటువంటి ఆస్తుల్ని కాపాడండి. ఈరోజు మంగళగిరికి సంబంధించి ఏదైతే ఆస్తి ఉందో ఈ 71 ఎకరాల 57 సెంట్లు అది వ్యవసాయ భూమి ఉంది. దానిలో చాలా మంది దాని మీద ఆధారపడి జీవనం కొనసాగించడమే కాకుండా దాని మీద వస్తున్నటువంటి ఆదాయంతో ముస్లిం సమాజానికి సంబంధించి పేద ముస్లిం పిల్లలకి విద్య దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడానికి వెసులుబాటు ఉంది. వక్ఫ్ చట్టం ఉంది. వీటన్నిటినీ పక్కన పెట్టి వాటన్నిటినీ తొంగలో తొక్కి ఈరోజు చట్టం ఏం చెప్తుంది, ఒకవేళ విధి లేని పరిస్థితుల్లో మీరు దానిని గనక తీసుకోవాల్సి వస్తే దానికి ప్రత్యామ్నాయంగా భూములు కేటాయించండి వక్ఫ్ బోర్డుకి అని చెప్పినప్పటికీ అవి ఏమీ పట్టించుకోకుండా మేము వక్ఫ్ బోర్డు ప్రాపర్టీకి సంబంధించి మేము తీసేసుకుంటామంటే వక్ఫ్ బోర్డు అనేటువంటిది గవర్నమెంట్ ఆస్తి కాదు, అది ముస్లింలకు సంబంధించినటువంటి హక్కు, వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తి. దాన్ని ఈరోజు మీరు మేము తీసేసుకుంటున్నాం దీన్ని అని చెప్పి ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం, ఆ నోటిఫికేషన్ ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి జిల్లాలో కూడా ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఆ జిల్లా కలెక్టర్ల కార్యాలయాల దగ్గరికి వెళ్ళి జిల్లా కలెక్టర్ల ద్వారా వక్ఫ్ బోర్డుకి ఈరోజు నివేదించడానికి వినతి పత్రాలు సమర్పించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు స్వీకరించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా మేమందరం కూడా హాజరయ్యాం. నేను, నాతో పాటు శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయన్న అందరం కూడా ఈ కార్యక్రమానికి హాజరై కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించి, అయ్యా మీ ద్వారా మేము ఏదైతే చెప్పామో దీనిలో ఉన్నటువంటి 70 ఎకరాల 57 సెంట్లు ఇది, దీనిని వేరే వాళ్ళకి అప్పచెప్పకుండా దీనిని మాకే కేటాయించండి, మాకే ఉంచండి. దాని ద్వారా ఎంతో మంది ఆధారపడి బ్రతికేటువంటి కుటుంబాలు ఉన్నాయి. పేద ముస్లింలకు సంబంధించి అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమాలను దీని ద్వారా నిర్వహిస్తున్నారు అని చెప్పాం.